హాయ్ అండి. ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్ అడుగుతూ ఉంది, అక్క ప్లీజ్ నా బ్లౌజ్ కటింగ్ ఒక్కసారి చూపించవా అని. ఆమె ప్రతి ఒక్కటి లైవ్లో ఆమె మెజర్మెంట్ అంతా చెప్పింది. 30 సైజు బ్లౌజుతో కటింగ్ అయితే ఆల్తీ బ్లౌజ్తో ఎలా కటింగ్ చేసుకోవాలి సింపుల్ ప్రాసెస్లో చెప్పక్క, ఎక్కువ చిక్కులు లేకుండా సింపుల్లో చెప్పు. నేను కూడా మీ ఛానల్ ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నా, చాలా బాగా చెప్తున్నా, నాకు చాలా బాగా అర్థమవుతుంది. కొన్ని కొన్ని ఎన్ని వీడియోలు చూసినా అర్థం కాలేదు. తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా నీ వీడియోస్ అయితే మంచిగా ఫాలో అవుతున్నాను, మంచిగా చెప్తున్నావు, బాగా అర్థమయ్యేటట్టు చెప్తున్నావు అక్క అని లైవ్లో ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగింది. నాకైతే చాలా హ్యాపీ అయిందండి. ఇంకా మనకి ఇంతకన్నా సక్సెస్ ఏం కావాలి చెప్పండి. మన సబ్స్క్రైబరే నేను మీ వీడియో చూసి నేను మంచిగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటున్నాను, మీ వీడియో చూసి బ్లౌజులు కుట్టుకుంటున్నాను, మీ వీడియోలు చూసే ఫాలో అవుతున్నాను అంటే ఇంతకంటే సక్సెస్ ఏం కావాలి. నేను ఇన్నాళ్ళు చాలా బాధపడేదాన్ని, ఏంటబ్బా ఎంత కష్టపడినా నా కష్టానికి ఫలితం అబ్బలేదు అని. ఈరోజు చెప్తున్నాను మనస్ఫూర్తిగా, నేను పడిన కష్టానికి నా సబ్స్క్రైబర్ నీ వీడియోలు చూసి ప్రతి ఒక్క వీడియోలు చూసి నేను బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటున్నాను, బ్లౌజులు కుడుతున్నాను అక్క, నా సైజు బ్లౌజ్ ఇది, నేను ఎప్పటి నుంచో మీది ఫాలో అవుతున్నాను, కామెంట్లు చేస్తున్నాను, మీరు ఇంగ్లీష్లో చేస్తుంటే నేను కనుక్కోలేరని చెప్తున్నాను, మీకోసమే నేను అదే పనిగా టైపింగ్ తెలుగులో మార్చుకున్నానని నా సబ్స్క్రైబర్ నాతో అన్న మాట నాకు ఇప్పటికి కూడా మెదులుతూనే ఉంటుందండి. ఇంతకన్నా సక్సెస్ ఏం కావాలండి. ఇంకా యూట్యూబ్లో సక్సెస్ అంటావా, దేవుని మీద మహిమ, నాకు ఎట్లా మోనిటేషన్ కూడా అయిపోయింది. ఇంకా డబ్బులు అంటావా, అది మీ చేతల్లోనే ఉంది, వస్తుందా రాదనేది ప్రతి ఒక్కటి మీ చేతల్లోనే ఉంది. వచ్చినా రాకున్నా సబ్స్క్రైబర్ల మనసులతో నేను సంపాదించుకున్నా నాకు అదే చాలండి. వేల డబ్బులు కావాలని లేదు, చదువు లేకున్నా కూడా ఏదైనా మనం అనుకుంటే సాధిస్తాము అనే పట్టుదలతోనే నేను వీడియోలు అయితే పెట్టాను. యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ డిలీట్ చేసి మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను అంటే మీరే ఒకటి తెలుసుకోండి నాకు ఎంత పట్టుదల. మెయిన్ చదువు ఒకటే కాదు, చేయాలనే తపన ఉండాలి, చేయాలనే పట్టుదల ఉండాలి. ఏదైనా మనం చేస్తాము, చేయగలుగుతాము. ఇదే ఇప్పుడు నేను చదువు లేదని నేను అలానే ఉంటే నేను మీ అందరికీ పరిచయం అయ్యేదాన్ని కాదు, మీ శారద మీ అందరితోనూ లైవ్లో మాట్లాడేదాన్ని కాదు. ఫస్ట్ వీడియోలు డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశానంటే నేను ఆ తప్పు చేశాను, ఆ తప్పును మళ్ళీ నేను వీడియోలు పెట్టి సరిదిద్దుకున్నా. ఎందుకంటే జనాలు అనే మాటలు, కొన్ని కొన్ని ఇబ్బందులు, చిన్న చూపుగా మాట్లాడే మాటలు అన్నీ నాకు చాలా బాధేసాయి. ఎందుకబ్బా చదువు లేకపోతే ఇంత అవమానాలా, ఇన్ని బాధలా, చదువు లేనప్పుడు నీ మొహానికి అవసరమా వీడియోలు, ప్రతిసారి నీ వీడియోలో గురించి అది చెప్పండి ఇది చెప్పండి, అది తెలుగులో కామెంట్ చేయండి ఇది తెలుగులో కామెంట్ చేయండి అని సొల్లు కబుర్లు అన్నీ చెప్తూ ఉంటావు, నీ మొహానికి అవసరమా, ఏదో చేసుకునేదాన్ని చేసుకోవచ్చు కదా, పెద్ద పుడింగిలాగా వీడియోలు పెడుతున్నావు చేసేదానిలాగా చెప్పేదానిలాగా నీ మొహానికి ఏందొచ్చు అది ఇదని చాలా తక్కువ చేసి మాట్లాడినారు. మీరందరికీ చెప్తున్నాను, ఈరోజు నేను సబ్స్క్రైబర్లు నన్ను ప్రతి ఒక్కరూ చాలా thanks అక్క, మిమ్మల్ని చూసి నేను ఈ వీడియోలు పెడుతున్నాను, మిమ్మల్ని చూసే మీ వీడియోలు నేర్చుకుంటున్నాను, మిమ్మల్ని చూసే నాకు కూడా యూట్యూబ్ పెట్టాలని, చదువులేనక్కే ఇంతగా పెడుతుంటే మనం అన్ని చదువు కూడా ఉండి కూడా నేను ఎందుకు వెనుకడుగు వెయ్యాలి అని ప్రతి ఒక్కటి నాకు ఫాస్ట్గా చెప్తుంటే నాకు ఇంతకన్నా సక్సెస్ ఏం కావాలి చెప్పండి. ఈరోజు ఇది కూడా సక్సెస్ అయినా రేపు పొద్దున యూట్యూబ్లో డబ్బులు తీసుకున్న రోజు కూడా దగ్గరలోనే పడింది. నన్ను అన్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా హృదయం మీద చేసుకొని చెప్తున్నాను, అతి తొందరలోనే ఆ రోజు కూడా వస్తుంది. ఖచ్చితంగా వచ్చేటట్టు నా సబ్స్క్రైబర్లు చేస్తారు. నన్ను వాళ్ళ మనసులకి నేను అంత దగ్గరగా అయిపోయాను కాబట్టి నేను ఫస్ట్లో అనుకునేదాన్ని, ఎందుకు అబ్బా ఛానల్ మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేద్దాంలే అది ఇదని. నేను ఇంత మంచి సపోర్ట్ చేసే వాళ్ళందరినీ దూరం చేసుకునేదాన్ని నేను వద్దనుకొని ఉంటే. నాకు ఆ కామెంట్లు ఒక్కొక్కసారి చూస్తే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయన్నమాట. నేను చూడు ఇంత నాకేంటంటే నేను కూడా చేయగలను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారా, నా వీడియోలు ఎవరు చూస్తారులే అబ్బా, నా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారులే అని చాలా బాధపడేదాన్ని. ఎందుకంటే నాకు నా మాట తీరు నచ్చుతుందో నచ్చలేదో వాళ్ళకి, నా మాట తీరు నచ్చుతుందో నచ్చలేదో, నేను చేసే కంటెంట్ నచ్చుతుందో నచ్చలేదో, నాకు చదువు లేదు, అన్నీ తెలిసిన వాళ్ళనే వీడియోలు ఎక్కడ చూడకుండా స్కిప్ చేసేస్తున్నారు. ఇప్పుడు కూడా వీడియోలు మంచి మంచి ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉండి వ్యూస్ ఎక్కువ వచ్చిన ఛానల్నే చూస్తున్నారు. నా అలాంటి ఛానల్ని ఎవరు చూస్తారని చాలా బాధపడ్డాను, చాలా ఇబ్బంది పడి ఆలోచన చేసినాను. ఇప్పుడు అనుకుంటున్నా, ఓరి నేను చేసిన తప్పు ఎవ్వరు చేయకూడదు, అస్సలు ఎప్పుడు అలా ఆలోచన చేయకూడదు. ఏ మానుకొద్దీ ఆ గాలి అంటాడు భగవంతుడు. ఏ మనిషి కొద్దీ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కలాగా దేవుడు అనేది రాసి పెట్టింటాడు. నాకైతే ఈరోజు నేను వీడియోలు స్టార్ట్ చేసి మళ్ళీ మంచి పని చేసిన అనుకుంటున్నా. ఇంకా సక్సెస్ అయితే నాకు వచ్చినట్టే. మీరందరి ప్రేమ అభిమానాలు నాకుంటే ఇంకా సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది. మోనిటేషన్ అయిపోయింది, డాలర్లు కూడా పడుతున్నాయి. ఆ $100 కంప్లీట్ అయిపోతే ఫస్ట్ గూగుల్ పిన్ అనేది రావాలి. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఒక మెట్టు ఎతికినట్టు 10 మెట్లు ఎతగాలి అంటే ఫస్ట్ ఒక మెట్టు అనేది ఎక్కితే ఆ 10 మెట్లు కూడా ఈజీగా ఎక్కేయచ్చు. మీ అందరి చేతుల్లోనే ఉంది, నన్ను ముందుకు పంపిద్దామా వెనకలు పంపిద్దామా అనేది అన్నీ మీ చేతుల్లోనే ఉంది. ముంచేది మీరే, నన్ను పైకి ఎత్తేది మీరే కదా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏమి తెలియకోకుండా నేను వీడియోలు పెడుతున్నానంటే నా కష్టాన్ని ఒకసారి గుర్తించి సపోర్ట్ చేయండి.